ఉద్ధవా, సత్సంగ మహిమ చెప్తాను. అంటే సత్సంగం ఎల్లప్పుడూ భగవంతుని గురించినటువంటి విషయాలు మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళు భగవద్గీతలో కూడా మనకు చెప్తాడు. అటువంటి జ్ఞానులు భక్తులు ఏం చేస్తూ ఉంటారో ఎల్లప్పుడూ కూడా పరమాత్మ యొక్క గుణ విశేషాలని వాళ్ళు వర్ణించుకుంటూ సంతోషంగా చెప్పుకుంటూ ఒకరికొకరు ఆనందం పంచుకుంటూ ఉంటారు. ఎల్లప్పుడూ అదే విధమైన విషయంలో వాళ్ళు రమిస్తూ ఉంటారు అని చెప్పి భగవద్గీతలో మనకి చెప్తాడు. ఆ విధంగానే ఇప్పుడు మనకి చెప్తున్నాడు. తర్వాత సత్సంగ మహిమ చెప్తాను విను, ఆలకించు. లోకంలోని లౌకిక ఆసక్తులు సత్సంగ మహత్యాన్ని సంకోచపరుస్తున్నాయి. అంటే ప్రపంచ జ్ఞానంతో నిండిపోయినటువంటి ప్రజలు, అంటే సత్సంగం పట్ల అనాసక్తి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తర్వాత లౌకిక విషయాల్లో ఆసక్తి అంటే ఇరవై నాలుగు గంటలు అచ్చమ్మ కబుర్లు ముచ్చమ్మ కబుర్లు వాళ్ళ మీద వీళ్ళకి వీళ్ళ మీద వాళ్ళకి చెప్పుకున్నటువంటి లక్షణాలు ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడు కూడా సత్సంగం యొక్క మహత్యాన్ని చాలా తక్కువ చేసి చేయడం జరుగుతోంది. సో అటువంటి విషయంగా దాన్ని సంకోచపరుస్తున్నాయి. కానీ అసలు దాని యొక్క మహిమ ఏమిటంటో నీకు చెప్తాను విను అని చెప్తున్నాడు. కానీ నాకు సత్సంగం అంటే చాలా ఇష్టం. ఎవరు? కృష్ణుడు చెప్తున్నాడు ఉద్ధవుడికి, నాకు అన్నింటిలోకి ఇష్టమైంది ఏమిటంటే సత్సంగం. కాబట్టి ఎంత సమయం దొరికితే అంత సమయము భగవంతుని గురించిన విశేషాలు తెలుసుకుంటూ మనసుకు వాటిని పట్టించుకోవడం అలవాటు చేయాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే మనకి ప్రాపంచిక విషయాల యొక్క మీద ఉన్న ఆసక్తి తగ్గిపోయి పరమాత్మ వైపుగా మన మనస్సు ప్రయాణం చేయడం మొదలవుతుంది. ఎప్పుడైతే మన మనస్సు ప్రయాణం అటువైపుగా చేయడం మొదలవుతుందో పరమాత్మ యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. అయితే మనందరి దగ్గర ఇప్పుడు లేదా అంటే మన దగ్గర ఉన్నది. కానీ జరుగుతోంది ఏమిటంటే సత్సంగం చేసేటువంటి సమయం చాలా తక్కువగా ఉన్నది, దుస్సంగత్వం చేసేటువంటి విషయం చేసే సమయం చాలా ఎక్కువగా ఉంటుంది. అవునా కాదా? అందువలన మనకేమవుతుంది, భగవంతుని గురించినటువంటి పూర్తి పట్టు ఏర్పట్టల్లా మన మనసుకి, దాని మీద సం సంపూర్ణమైనటువంటి ఆసక్తి ఏర్పడడంలా. వింటున్నాం, ఆ విన్న కాసేపు మంచివాళ్ళగా ఉంటున్నాం, కానీ వెంటనే ఇది వదిలిపెట్టగానే మన మామూలు గోళలోకి వెళ్ళిపోతున్నాం. అందుకని ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, ఈ సత్సంగం అనేది ఎవరికి ఎప్పుడు సమయం దొరికినా వెళ్ళిపోయే సత్సంగంలో ఉండండి. ఆ విధంగా మనస్సుకి బయట ప్రపంచ విషయాల పట్ల ఆసక్తి నెమ్మదిగా తగ్గించండి. ఇది ఒక రోజులో అయ్యే పని కాదు, ఒక సంవత్సరంలో అయ్యేది కాదు. మనసుకి ప్రపంచ విషయాల మీద ఉన్న ఆసక్తిని తగ్గించాలంటే నువ్వు ప్రయత్నపూర్వకంగా ఎక్కువ సమయాన్ని మనసుకి సత్సంగం వైపుగా మరల్చడం అలవాటు చేయాలి. వాటి కోసమే దేవాలయాలు, రెండు ఆశ్రమాలు నిర్మించబడతాయి. ఎందుకని ప్రపంచం గోల ప్రత్యేకంగా నీకెవరు చెప్పక్కర్లా, ఏ విధంగా పైసలు సంపాదించుకోవాలో కుటుంబాన్ని పోషించుకోవాలో నీకెవరు నేర్పక్కర్లా, అన్ని తెలివితేటలు నీ దగ్గరే ఉన్నాయి కదా నాన్న. కానీ మంచి మార్గంలో పోవడం ఎట్లా అనేది నేర్పడానికి మాత్రం గురువు కావాలి.
దేవాలయానికి పెడతాం. దేవాలయం దగ్గరికి వెళ్ళేప్పటికి అక్కడ ఏం జరుగుతుంది? ఒక మూర్తి స్వరూపం కనపడుతోంది. దాని యందు నువ్వు మనసు లగ్నం చేసుకుని అక్కడ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే నువ్వు పెట్టినటువంటి లగ్నం చేసిన ఆ శక్తి ఏదైతే ఉందో అది మళ్ళీ నీకు వరం రూపంలో నీ ఎక్కే వస్తుంది తిరిగి. ఆ విధంగా నువ్వు గుడికెళ్ళి కోరుకుంటే నా కోరికలు అవుతున్నాయని చెప్తున్నావు. అర్థమైందా? సో ఈ విధంగా మనసుకు ఎప్పుడూ కూడా బయట విషయాలు పట్టించడం మానేసి భగవంతుడి విషయాలు పట్టించడం అలవాటు చేస్తే నెమ్మదిగా, మనం చిన్నపిల్లలకి అలవాటు కాకుండా వాడు అయిష్టంగా ఉన్న మాంసం ముక్కలు పెట్టి అలవాటు చేస్తాం చూసావా, అట్లా అన్నమాట. మొదట్లో వాడు తా తినడు, ఏ పిల్లడు తినడు. మీరు కావాలని చెప్పండి, నిజం చెప్పండి, మీరు మాంసాహారం పెడితే వాళ్ళు తినరు. అయినా సరే మీరు బలవంతంగా వాడు చాలా బలం వచ్చి బాగా హెర్క్యులిస్ లాగా తయారవ్వాలని ఓ దోపడం లోపలికి. ఆఖరికి వాడేమవుతుంది తర్వాత చెట్లు పుట్టలు ఏనుగులు వాటిని అన్నింటి తినడం మొదలెడతాడు. ఆ విధంగా మనమే చెడగొడుతున్నాం, నేను అనేది అది. సో ఈ విధంగా ఇప్పుడు మనస్సు, మన మనస్సు యొక్క మనసు ఏంటంటే చిన్నపిల్లలాగా దానికి బయట విషయాల మీదకి వెళ్ళిపోవడం అలవాటు ఎక్కువగా ఉంటుంది. దాన్ని మరల్చి లోపలికి తీసుకొచ్చి భగవంతుడి విషయాలు చెప్పి నెమ్మదిగా ఓహో అసలు విషయం ఎందులో ఉంది, మనం ఇటువైపు ఉండటం మంచిది అనేటువంటి భావన మనస్సుకు అలవాటు చేయాలి. కొంత కట్టడి అవసరం. ఎప్పుడు అది కోరుకున్న కోరికలను తీరుస్తున్నంత కాలం మనసు ఇంకా ప్రజ్వరిల్లుతో పోతుంది తప్ప అది దోవకు వచ్చే అవకాశం లేదు. ఎవరో ఒక ఆయన మహానుభావుడు మంట తగ్గించాలనుకున్నట, బో బాగా అగ్ని వెలుగుతోంది అగ్నిహోత్రం హోమంలో, అందుకని చెప్పేసి ఏం చేశాడు, బాగా నెయ్యి పోయటం మొదలెట్టాడు. నెయ్యి పోయటం మొదలెడితే ఏమవుతుంది, అగ్ని పెరుగుతుందా తగ్గుతుందా? సో ఇప్పుడు మనం అందరం కూడా మనస్సుని దోవలోకి తెచ్చుకోవాలనే ప్రయత్నంలో అది కోరుకున్నది ఒకటి అడిగితే ఇంకో రెండోది కూడా మనం వేసి రోజు దాన్ని పెంపుతు పెంపొందిస్తున్నాం. సో అది ఎందుకు మాట వింటుంది? అది ప్రపంచం వైపే ఉంటానంటుంది. బలవంతంగా తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టామనుకో గురువుగారిని తిట్టుకోవడం సరిపోతుంది. అర్థమైందా? సో అందువలన సత్సంగం యొక్క ప్రాముఖ్యత అత్యంత ప్రాముఖ్యం, విశేషమైనటువంటి ప్రాముఖ్యత, దాన్ని ఇంత అంత అని చెప్పడానికి వీల్లేదు. అందుకోసమే మీకు చాలాసార్లు చెప్పడం వచ్చింది, సందర్భం వచ్చింది, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సత్సంగత్వే శంకరాచార్యులు వారు చెప్పారు, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వ, నిశ్చలతత్వే జీవన్ముక్త. ఇది ఆయన వరుస చెప్పాడు మనకి శంకరాచార్యులు వాడు. సో సత్సంగం చేస్తే ఏమవుతుందంటే సత్సంగతే నిస్సంగత్వం అంటే ఏమిటి, కనపడిన దానికల్లా వెనకాల పరిగెత్తడం తగ్గిపోతుంది, ఉరుకులాట.
సరే, దానికి మనం అందమైన పేరు ఏమిటంటే పొట్టతిప్పలని చెప్పుకుంటూ ఉంటాం. ఇది ఒక దొంగ మాట మళ్ళీ, అర్థమైందా? సో ఉరుకులాట, పొట్టతిప్పలు, ఈ రెండు చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మనస్సుకి అవి వదిలించేసి వదలాలంటే నిస్సంగత్వం వస్తుంది. అది కనుక నువ్వు భగవంతుడి యొక్క సత్సంగంలోకి పెడితే ఆ పరమాత్మ అన్నింటిలోకి ఆయన నీకు కావాల్సిన వాడిని ఆయనే చేస్తున్నాడు కదా నాన్న. ఒక్క నిమిషం ఎందుకు ఆలోచించండి, మీ ప్రయత్నంతో అన్నీ నెరవేరుతున్నాయా? భగవంతుడి అనుగ్రహం ఉంటేనే జరుగుతున్నాయా? ఖచ్చితంగా కదా అది. అన్ని పనులు నువ్వు నువ్వు అనుకున్న నువ్వైతే స్వతంత్రం నీది కనుక అయితే కర్తృత్వం అనేది నువ్వు అనుకున్న వాళ్ళు అవ్వాలి. ఎందుకు అవట్లే కొన్ని అంటే నీ యొక్క యోగ్యత అయోగ్యతలని నిర్ణయం చేసే అధికారం వేరే ఒకళ్ళ దగ్గర ఉంది, అదే పరమాత్మ. సో ఆ జ్ఞానం ఎందుకు లేదు మనందరి దగ్గర? కాబట్టి చేస్తున్నవాడు వాడు, కాబట్టి వాడికి శరణ అనుకుంటే కంటే భక్తి ఏర్పడిపోయింది, సత్సంగం వచ్చింది. అప్పుడు ఏమవుతుంది, కనబడిన వస్తువులు అనమాట పరిగెత్తడం తగ్గిపోతుంది. నిస్సంగత్వం, నిస్సంగత్తే నిర్మోహత్వం. ఎప్పుడు నిస్సంగత్వం వలన ఏం జరుగుతుంది? మనందరికీ జరిగేది ఏమిటి? ఒక వస్తువు కావాలని మనసు కోరుతుంది, సరే అది మంచిగానో చెడ్డగానో వీలైతే దొంగతనంగానే సరే దాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేస్తాం. వచ్చిన తర్వాత మళ్ళీ అది మన చేతిలోంచి జారిపోతుందేమో అని మోహం, కాబట్టేసుకోవడం, ఇలా కావడించు కూర్చోవడం మోహం. సో ఇది నిస్ నిస్సంగత్వంతో నిర్మోహత్వం, మోహం తగ్గిపోతుంది. ప్రతి కాపాడుకోవాలని. చూడండి, మన ఇంటి నిండా వాడుకోని వస్తువులు ముప్పాతికి ఉంటాయి, ముప్పాతికి భాగం. కానీ చూస్తూ చూస్తూ పారేయలేవు, ఎందుకని ఏమన్నా అవసరం అవుతుందేమో. అందరికీ కూడా బలమైనది ఇది. సో నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వ. ఇప్పుడు అప్పుడు ఏమిటి, అవేవో కనబడింది అనవసరం, ఇది కనపడింది అనవసరం, నిశ్చలంగా ఉరుకులాట లేదు. నేను చెప్పేది అది మన భాషలో అర్థం అవ్వాలంటే మనకు ఉరుకులాట తగ్గిపోతుంది. ఉరుకులాట తగ్గిపోయేటప్పటికి ఏమవుతుంది, దాని వెనక పరిగెత్తడం మానేస్తాం. మానేసేటప్పుడు నిశ్చలంగా ఉంటాం. నిశ్చలంగా ఉండడం మనసు కూడా తచ్చినట్టుగా భగవంతుడి వైపుకే వస్తుంది ఆటోమేటిక్. అది వచ్చిన తర్వాత నిశ్చలతత్వే జీవన్ముక్త అంటే నువ్వు బతికుండగానే భగవంతుడి మార్గంలోకి వెళ్ళిపోతావు, నీకే బంధాలు లేవు. కనపడిందల్లా కావాలంటే బంధం కదరా అయ్యా, నాకేం అవసరం లేదు, ఉన్న ఉన్నది పరమాత్మ లోపలే ఉన్నాడు, ఆయన చాలు నాకు అనుకుని కూర్చున్న వాడికి అయిపోయింది నిశ్చలత. నిశ్చలతత్వం ఇక అయిపోయింది. అది వచ్చిన తర్వాత ఇంకేముంది, ఇంకేమీ లేదు. జీవన్ముక్త అంటే నువ్వు జీవించి ఉండగానే ముక్తుడైపోయే విధానం ఉంది. సో అటువంటి బలమైన పునాది కలిగింది సత్సంగం. అది నేను చెప్పబదాల్చుకున్న పాయింట్. ఈ పునాది అనేది సరిగా ఉంటేనే ఒక బిల్డింగ్ బాగుంటుంది, అవునా కాదా? తర్వాత నువ్వు దాంట్లో ఎంత అల్ట్రాటెక్ సిమెంట్ వాడినా కింద పునాది సరిగా లేకపోతే ఉపయోగం లేదు, అర్థమైనా? సో అందువలన పునాది అయినటువంటి సత్సంగం యొక్క ప్రాముఖ్యతని పరమాత్మ ఉద్ధవుడి రూపంలో మనందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.